ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాము. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. ఈరోజు దేవుడు అద్భుతమైన వాగ్దానం మనకు అనుగ్రహిస్తున్నారు. ఈ లోకంలో ఎవరు మనకు సహాయం చేయకపోయినా ఆయన మనకు సహాయం చేయడానికి ఆకాశ వాహనుడై వస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన. ఈ లోకంలో ఉన్న మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మన యొక్క కష్టాల్లో, మన యొక్క శ్రమల్లో మనకు సహాయం చేసే దేవుడు ఆయనే. మనల్ని ఆదుకునే దేవుడు, మన యొక్క జీవితంలో ప్రతి అవసరాన్ని తీర్చే దేవుడు ఆయనే. ఉదయకాల సమయంలో ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉంటూ దేవుని యొక్క సహాయాన్ని పొందుకుని మీ సమస్యల నుండి, మీ కష్టాల నుండి విడుదల పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు తన యొక్క సహాయాన్ని మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మాకు సహాయం చేయుటకు దేవా ఆకాశ వాహనుడే వస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ నువ్వు నమ్మదగిన దేవుడవు దేవా. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీ యొక్క సహాయాన్ని అనుగ్రహించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని నెరవేర్చండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.